విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, పేపర్ వేసి వెళ్లిపోతున్న ఆ అబ్బాయిని ఇంట్లోకి పిలిచి మా ఆయన కోసం కొన్న కొత్త షర్ట్ ఒకటి అతని చేతుల్లో పెట్టి, బాబు నీ పెళ్లికి రాకపోవచ్చేమో, ఏమీ అనుకోకే అన్నాను. ఆ అబ్బాయి కళ్ళల్లో వెలిగిన ఆనందం ఏదో నా మీదకి ప్రసరించినట్లు అనిపించింది. ప్రతిరోజు ఉదయమే పాల ప్యాకెట్స్ ఇచ్చి వెళ్లే పాలవాడు, రోజూ మన ఇంటికి వచ్చి కూరలమ్మే ముసలవ్వ, మనం మన ఇంట్లో ఏం నిండుకున్నా వాడుక సామాన్లు తెచ్చుకునే కిరాణా దుకాణదారుడు, మన కార్ డ్రైవర్, వాచ్మెన్, పని మనుషులు, ఇలా ప్రతిరోజు మనం రెగ్యులర్గా కలిసే మనుషులు కనిపిస్తూనే ఉంటారు. సరే, ఈ వివరాలన్నేందుకు ఈ కార్యక్రమం తర్వాత.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మనతో పాటు ఫ్యాషన్ డిజైనర్ శిరీష గారు ఉన్నారు. మరి స్కర్ట్స్ ఎలా డిజైన్ చేసుకోవాలి, దాని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో శిరీష గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు, బాగున్నారండి?
నమస్తే మౌనిక. బాగున్నానమ్మా.
మరి మా సకులకి ఈరోజు స్కర్ట్ ఎలా డిజైన్ చేసుకోవాలి, దాని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి నేర్పిస్తారా?
అవునమ్మా.
శిరీష గారు, అసలు స్కర్ట్స్ అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. Like short skirt, frill skirts, long skirts, mini skirts. అసలు దాని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి? ఏ స్కర్ట్ కైనా ఒకటేనా, లేకపోతే అసలు ఎలా డిజైన్ చేసుకోవాలి మనం బాడీకి?
ఈ ఈ స్కర్ట్స్లో అంటే వేరియేషన్స్ వచ్చి ఓన్లీ లెన్సే ఉంటాయమ్మా. అదే మినీ స్కర్ట్స్ అంటే ఎంత లెంత్ ఉండాలి, లాంగ్ అంటే లాంగ్గా ఉండాలి, అప్ టు నీస్ అంటే దాన్ని మిడీస్ అని కూడా అంటాం కదా, అవి అట్లా వాళ్ళు ఓన్లీ లెంత్ వేరియేషనే, రిమైనింగ్ పార్ట్ అంతా నార్మల్గానే ఉంటుంది.
అంటే మనం జనరల్గా స్కర్ట్స్లో కూడా ఫిష్ కట్ అని, ఏదో ఫ్లేర్ అని రకరకాల వర్డ్స్ వింటూ ఉంటాం షాప్స్కి వెళ్తూ ఉంటే.
అవును అవునవును.
మరి అవేంటి?
అంటే లాంగ్ స్కర్ట్స్ వస్తే అప్పుడు మనకి ఏదైనా ఫిష్ కట్ కానీ ఇట్లా ఓవర్లాప్ స్కర్ట్స్ అని కానీ అట్లా కుట్టుకోవచ్చు. ఇదే షార్ట్లో వచ్చింది అంటే జస్ట్ మినీ స్కర్టే ఉంటాయి, దాంట్లో ఫిష్ కట్లు ఓవర్లాప్లు అట్లా ఏం రాదనమాట.
ఓకే, కాకపోతే దాన్ని మనం ఇంకా కొంచెం గ్రాండ్గా చూపించుకోవడానికి
గ్రాండ్గా చేసుకోవాలి అంటే జస్ట్ నార్మల్గా ఏ లైన్ స్కర్ట్ కాకుండా దాని మీద ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. దాని ఇంకా స్ట్రైట్ జస్ట్ ఇట్లా అంటే మరీ స్ట్రైట్ కొంచెం ఇట్లా వస్తుంది.
ఏ లైన్ స్కర్ట్ అంటే స్ట్రైట్గా ఉంటుందా? ఓకే.
దానికి దానిపైన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెట్టుకోవచ్చు. వన్ సైడ్ నుంచి ఇట్లా క్రాస్ ఫ్రిల్స్ చేసుకోవచ్చు, round up skirt all around the round అంతా ఆ ఫ్రిల్స్ ఫ్రిల్స్గా పెట్టుకోవచ్చు. అంటే కుచ్చిళ్ళ ఫ్రా కుచ్చిళ్ళ ఇదిలా ఉంటుంది అనమాట.
శిరీష గారు, మరి స్కర్ట్కి మెజర్మెంట్స్ తీసుకుందామా?
అలాగేనమ్మా. ఫస్ట్ ఈ స్కర్ట్ అనేది ఓన్లీ లెన్స్ మీద ఉంటుందమ్మా. మినీ స్కర్ట్స్ అంటే అబోవ్ the knees, లేదా మీడియం అంటే knees up to the knees, long skirts అంటే కింద ఫుట్ వరకు తీసుకోవడాన్ని ఆ డిఫరెంట్ అంటే లెన్స్ అనమాట.
Okay.
ఈ కాలేజ్ పిల్లల కంటే లాంగ్ లెన్స్ బాగుంటాయి.
అంటే కేవలం మెజర్మెంట్స్లోని మనకి లెంతే ఎక్కువ డిఫరెన్స్ చూపిస్తుంది.
ఇప్పుడు ఈ లంగా గాగ్రా ఈ రెండిటికి ఇంకొకటి ప్రత్యామ్నాయం ఏంటంటే స్కర్ట్.
ఓకే,
అంటే ఓన్లీ వేసుకుంటే లంగా వేసుకోవాలి, లేదంటే గాగ్రా వేసుకోవాలి, ఈ రెండు కాకుండా కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి అంటే ఇప్పుడు కాలేజ్ పిల్లల్స్ యూజువల్గా ఈ లాంగ్ స్కర్ట్, షార్ట్ కుర్తీ లాగా అంటే టీ షర్ట్స్ అట్లా కూడా వేసుకుంటున్నారు. చాలా చూడడానికి కూడా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది అండి చూడడానికి, సింపుల్గా కొంచెం మోడర్న్ లుక్ ఉంటుంది అనమాట.
క్యారీ చేయడం కూడా ఈజీగా ఉంటుంది, ట్రెడిషనల్గా కాకుండా కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది.
అవును, ట్రెడిషనల్గా కాకుండా
ఓకే, మరి ఈ స్కర్ట్కి మనం ఫస్ట్ లెంత్ మెజర్ చేసుకోవాలి కాళ్ళ వరకు.
నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు ఉంటే అది లాంగ్ అనమాట.
లాంగ్,
లాంగ్ అంటే ఫార్టీ టూ సేమ్ గాగ్రాకి లంగాకి ఎలా తీసుకుంటున్నాం అలానే ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ అట్లా వాళ్ళ లెంత్ని బట్టి, హైట్ని బట్టి.
అది మన హైట్ బట్టి.
దాని తర్వాత టాప్ అంటే అప్ టు నీస్ అనమాట. నీస్ అంటే మోకాళ్ళ వరకు, మోకాళ్ళ వరకు కంటే కొంచెం వన్ ఇంచ్ కిందకైతే బాగుంటుంది అనమాట. దాని తర్వాత మినీ అంటే చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు చాలా ముద్దుగా ఉంటారు చూడడానికి, వాళ్ళకి మినీ స్కర్ట్స్, అవి జీన్స్ క్లాత్స్ అంటే కొంచెం మందపాటి క్లాత్స్, ప్యాంట్ క్లాత్స్ అట్లా కొంచెం ముద్దుగా ఉండే క్లాత్స్కి మినీ స్కర్ట్స్ చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే అవి అవి ఉండేది కొంచెం లెంత్ కాబట్టి కొంచెం స్టిఫ్గా స్టాండ్ అయి ఉంటాయి అట్లా కొంచెం మందపాటి క్లాత్లు అయితే.
అవును,
అదే పల్చటి క్లాత్లు అయితే ఇంక పైకి వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది.
పల్చటి క్లాత్ కొంచెం పైకి లేచిపోతూ ఉంటుంది. ఓకే,
ఓకేనా? మినీ స్కర్ట్స్కి ఎప్పుడు కూడా కొంచెం మందంగా ఉండే క్లాత్ తీసుకోవాలి. అది అబోవ్ the నీ, నడుము దగ్గర నుంచి నీ అంటే చిన్నపిల్లలకి అబ్బాయిలకి నిక్కర్ లెంత్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట, అది షార్ట్స్ లాగా.
అవును, షార్ట్స్ లాగా.
ఓకేనా? ఈ త్రీ వేరియేషన్స్ ఉంటాయి.
ఇది స్కర్ట్కి ఓన్లీ లెంత్లో ఈ వేరియేషన్స్ ఉంటాయి.
ఓన్లీ నడుము, ఎవరికి ఎంత నడుము ఉంటే అది పెట్టుకోవడమే. ఓన్లీ నడుము చుట్టుకొలత ఒకటి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇట్లా నడుము
ఓకే, దీనికి కాగా ఇంకా మనం ఏంటంటే పైన ఫ్రిల్స్ అని లేస్లని అవన్నీ ఎక్స్ట్రా.
లేసులన్నీ అవన్నీ డిఫరెంట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మినీ స్కర్ట్స్లో వచ్చేసి కింద గేరా అనేది టూ మచ్గా ఉండదు, అంటే బాగా గేరా ఉండదు, జస్ట్ నార్మల్గా ఏ లైన్ లాగా, అంటే సింపుల్గా, అంటే పైనకి కొంచెం కింద డిఫరెన్స్ ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది.
అయితే మరి స్కర్ట్కి ఇవే మెజర్మెంట్స్.
అవునమ్మా.
ఈ స్కర్ట్స్ మీదకి ఎలాంటి టాప్స్ బాగుంటాయి?
అంటే మోస్ట్లీ అంటే షార్ట్ టాప్స్ బాగుంటాయి. ఇప్పుడు స్లీవ్లెస్ స్లీవ్లెస్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాలేజ్ గోయింగ్ అమ్మాయిల కంటే స్లీవ్లెస్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు మన కుచ్చిళ్ళ ఫ్రాక్, కుచ్చిళ్ళ స్కర్ట్స్ లాగా పెట్టుకుంటే పైన కూడా అంటే స్లీవ్స్ దగ్గర నెక్ దగ్గర చాలా కుచ్చులు కుచ్చులుగా పెట్టుకుంటే సన్నగా ఉండే వాళ్ళు కూడా బొద్దుగా కనిపిస్తారు చిన్నపిల్లల్లో.
ఓకే,
ఇంకా అమ్మాయిలు అంటే జస్ట్ you neck పెట్టుకుని చిన్న ఇక్కడ we cut సెంటర్లో, అంటే ఇప్పుడు మన కుర్తీస్ లాంగ్ కుర్తీస్ షార్ట్ కుర్తీస్ వస్తాయి కదా, అట్లా ఇట్లా ఇట్లా కుర్తీ మోడల్లో షార్ట్ కుర్తీస్ అంటే ఈ స్కర్ట్స్కి చాలా మ్యాచ్ అవుతాయి, సూటబుల్గా ఉంటాయి.
షార్ట్ కుర్తీ. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఏ ఫ్యాబ్రిక్ అయితే ఏ డిజైన్ ఏ కలర్స్ యూస్ చేస్తున్నాం స్కర్ట్కి అదే తీసుకొని దానికి ఇంకేదైనా కొంచెం colour mix and mix and match చేసుకొని బ్లా అంటే పైన టాప్ కుట్టించుకుంటే బాగుంటుంది అంటారా?
అంటే మామూలుగా ఈ కుర్తీస్కి వచ్చేసి అంటే షార్ట్ కుర్తీస్కి వచ్చేసి వీటికి ఎక్కువగా కాటన్స్ అంటే ఇక్కడ దీనికి ఏంటంటే మనం కింద నెట్స్ సిల్క్స్ అవి వాడాం. ఈ టాప్స్కి వచ్చేసరికి కొంచెం స్టిఫ్ మెటీరియల్స్, అంటే ఇది బ్లౌజ్ కాదు, బ్లౌజ్ కాదు, ప్రిన్సెస్ కట్ కాదు, ఏమి కాదు, అంటే టీ షర్ట్ మోడల్లో కుర్తీస్ లాగా. అంటే ఈ మనం ఏదైతే కుర్తీస్ అంటే ఏంటంటే లాంగ్ సల్వార్ కమీజులకి లాంగ్గా ఉంటుంది కదా పైన టాపు, అది షార్ట్గా ఉండడం అనేది కుర్తీస్ అనమాట.
అవును అవును.
ఈ షార్ట్ లెంత్లో అంటే నార్మల్గా ఉండాలి, కొంచెం లూజ్గా ఉండాలి. కుట్టుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొంచెం లూజ్ పెట్టుకుంటే బాగుంటాయి.
ఓకే.
బ్లౌజ్ లాగా టైట్గా అనేది అసలు పొరపాటున పెట్టుకోకూడదు. ఓకే,
మరి టాప్కి కూడా ఒకసారి మెజర్మెంట్స్ చెప్తారా?
టాప్కి ఆ లెంత్ని బట్టి అమ్మ, జస్ట్ షార్ట్ లెంత్ అంటే ట్వంటీ టూ ఇంచెస్, అంటే ఇది కొంచెం లాంగ్ ఉన్నా అంటే మరీ గాగ్రా బ్లౌజ్ అంత షార్ట్ అక్కర్లేదు, జస్ట్ కొంచెం లాంగ్ అంటే twenty three twenty four, కొంచెం దీనికి కొంచెం లాంగ్ ఉన్నా కూడా పర్వాలేదు.
Okay, twenty four inches. అంటే మన స్కర్ట్ తాలూకు ఎలాస్టిక్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు అంటారా?
లేదు లేదు అంత అక్కర్లేదు, ఇంకా కొంచెం కిందకు ఉన్నా కూడా అందంగా ఉంటాయి.
ఇంకా కిందకి పెట్టుకోండి, అంటే ఎలాస్టిక్ కనిపించకుండా.
ఎలాస్టిక్ కనిపించకుండా మామూలుగా లంగా బ్లౌజ్లో బ్లౌజ్ లెంత్ ఎంతైతే తీసుకుంటాం మనం, అంటే ఇక్కడ వేస్ట్ వరకు జస్ట్ వేస్ట్ లేదా జస్ట్ హిప్, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే హిప్ వరకు కూడా లెంత్ పెట్టుకుంటారు ఈ స్కర్ట్స్లో.
అవును.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్
దీనికి స్లిట్ పెట్టించుకోవాలా సైడ్కి, అవసరం లేదా?
పెట్టించుకుంటే బాగుంటుంది.
బాగుంటుందా?
పెట్టించుకుంటే దీనివల్ల స్లిట్ వల్ల ఉపయోగం ఏంటంటే కూర్చున్నప్పుడు లేచినప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట.
కంఫర్టబుల్గా.
లేదంటే ఆ బ్లౌజ్ అక్కడ పట్టేసి చిరిగిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అందుకని
అది నీ నెక్స్ట్ స్లీవ్స్ ఎలా పెట్టించుకుంటే బాగుంటుంది స్కర్ట్స్కి?
స్లీవ్స్ కొంచెం లాంగ్గా ఉన్న అమ్మాయిలు అంటే త్రీ ఫోర్త్ స్లీవ్స్ బాగుంటాయి, లేదంటే స్లీవ్లెస్ కూడా బాగుంటాయి, షార్ట్ కూడా బాగుంటాయి. త్రీ ఫోర్త్ ఎక్కువ సూట్ అవుతాయి.
అంటే లాంగ్ లాంగ్ స్కర్ట్కైనా షార్ట్ స్కర్ట్కైనా ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా లేకపోతే మన?
లాంగ్ స్కర్ట్కి అయితేనే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ బాగుంటాయి. షార్ట్ ఉంది up to knees, knee length లేకపోతే నీ కొంచెం కిందకు ఉందంటే వాటికి షార్ట్ లెంత్స్ బాగుంటాయి. లేదు ఇంకా మినీస్ ఉంది అంటే స్లీవ్లెస్ బాగుంటాయి.
ఓకే.
అంటే ఇక్కడ కింద ఎంతైతే ఫ్యాబ్రిక్ తగ్గిస్తున్నామో పైన అంత ఫ్యాబ్రిక్ తగ్గిపోతూ ఉంటుంది హ్యాండ్స్లో. ఓకేనా?
దానికి పైన కూడా ఇంకేదైనా కలర్స్ ఫ్యాబ్రిక్ మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అంటారా?
కలర్స్ వేసుకోవచ్చు. అవును. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా అని చూద్దాం. ఇప్పుడు జస్ట్ లెంత్ తీసుకున్నాం కదా, twenty three or twenty four. తర్వాత shoulder to shoulder shoulder measurements, తర్వాత చెస్ట్ మెజర్మెంట్, తర్వాత చెస్ట్, దాని తర్వాత వేస్ట్, దాని తర్వాత కిందకి హిప్, ఇది హిప్, దాని తర్వాత నెక్స్.
ఇక్కడ వేస్ట్ కొంచెం కిందకు కూడా తీసుకోవాలి కదా.
వీటికి బ్యాక్ సైడ్ అనేవి డీప్స్ అస్సలు బాగుండవు, అంటే బ్యాక్ హై నెక్స్ అయితేనే చాలా బాగుంటుంది చూడటానికి.
ఓకే.
ఫ్రంట్ వచ్చి normal necks six or six and half, back high నెక్సే చాలా బాగుంటాయి. ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా పెట్టుకుంటాము అనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం పెట్టుకోవచ్చు.
కాలర్ నెక్స్, బోట్ నెక్స్ అలాంటివి బాగుంటాయి అంటారా
కాలర్ నెక్స్, బోట్ నెక్స్, అట్లా హై నెక్స్ ఏదైనా కూడా హై నెక్సే బాగుంటాయి.
స్కర్ట్స్ మీదకి?
తర్వాత హ్యాండ్స్, హ్యాండ్స్ వాళ్ళకి షార్ట్ లెంత్ కావాలా, త్రీ ఫోర్త్ కావాలా. ఈ స్లీవ్లెస్ కుట్టించుకునే వాళ్ళు ఎస్పెషల్లీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఆర్మ్హోల్ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోవాలి. లేదంటే ఆర్మ్హోల్ మెజర్మెంట్ కరెక్ట్గా లేదంటే లూజ్ ఉంటే ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది, చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది. అందుకని ఆర్మ్హోల్ దగ్గర మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుని టైట్గా కుట్టుకోవాలి కరెక్ట్గా.
ఓకే శిరీష గారు, అయితే మరి స్కర్ట్కి స్కర్ట్ మీద వేసుకునే టాప్కి ఇవే మెజర్మెంట్స్.
ఓకేనా? అవునమ్మా.
సో చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టుగా చక్కగా చెప్పారు madam. Thank you so much అండి.
Welcome Mounika.
Okay.